అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నైట్ అయితే మేము మ్యాగీ చేసుకుని తిన్నామండి. మా చిన్న అబ్బాయి నేను చేసే మ్యాగీని ఒకటే కామెంట్ చేశాడు. కానీ నాకు ఇలా చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని కొంచెం తాలింపు గింజలు వేసుకున్నానండి. మా అబ్బాయి అయితే ఇదేమైనా కూరనా తాలింపులు వేసుకోవడానికి అన్నాడు. కానీ నాకు ఇలా చేసుకుంటే బాగా ఇష్టంగా ఉంటుంది. చాలామంది మ్యాగీ రకరకాలుగా చేస్తుంటారు. కొంతమంది వెజిటేబుల్స్ వేసుకుంటారు, కొంతమంది ప్లెయిన్గా వాటర్లో ఉడికించి అందులో వచ్చిన మసాలా ప్యాకెట్ మసాలా వేసేసుకొని తీసేస్తుంటారు. మా చిన్న అబ్బాయికైతే ఓన్లీ వాటర్లో ఉడికించేసి అది బౌల్లో తీసేసుకొని దాని మీద అందులో వచ్చిన మసాలా పౌడర్ ఇలా జల్లుకొని తింటాడండి. ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా ఇష్టపడతారు, కానీ నాకైతే ఇలా ఇష్టం. ఇలాగా క్యారెట్, ఆనియన్స్, పచ్చి బఠానీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేవు, నేను వేయలేదు. సాల్ట్ వేసుకున్నాక కొంచెం వాటరు వేసుకుని అవి మరిగాక నేను 2 మ్యాగీలు వేసుకున్నానండి. మామూలు కామెంట్ చేయలేదు మా అబ్బాయి అయితే. మ్యాగీ చేసుకోమంటే పాస్తా చేస్తున్నావేంటి మమ్మీ అని కామెంట్ చేశాడు. సో ఫైనల్గా ఇలా అయ్యిందండి. ఫైనల్గా అందులో వచ్చిన మసాలా వేసేసి దించేసుకోవాలి. చూసారు కదా, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇదిగోండి మ్యాగీ, నాకు ఇష్టమైన మ్యాగీ ఇలా తయారైపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి friends. Thank you for watching. Please subscribe.